Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ వచ్చిన కార్టూన్లు చూద్దాం. తెలుగు పేపర్లు వచ్చిన కార్టూన్లు. ఒక కార్టూన్ వెయ్యి పదాలకు సమానం. కార్టూన్లు అర్థం చేసుకుంటే ఆల్మోస్ట్ నిన్న మొన్న సమకాలీన అంశాలు ఇవన్నీ అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే కార్టూన్ అనేది అంత అంత ఈజీగా ఉండదు. చాలా కసరత్తు చేస్తారు, చాలా చాలా బాగుంటుంది. సెటైర్ ఉంటుంది, న్యూస్ ఉంటుంది, భావం అన్నీ ఉంటాయి, అన్ని ఫీలింగ్స్ కూడా ఉంటాయి కాలం కార్టూన్స్లో. ఒక వార్త చదివినాకంటే ఒక కార్టూన్, కానీ అందరు కార్టూన్ స్కిప్ చేస్తారు, అదే అర్థం కాదు. జస్ట్ చూస్తారు, వదిలేస్తారు. చాలామంది చూడరు కూడా కార్టూన్లోని. కానీ కార్టూన్లో ఉండే అట్లా థీము, దాంట్లో ఉన్న అర్థం, దాంట్లో ఉన్న డబుల్ అర్థం, డబుల్ మీనింగ్లు ఇవన్నీ చాలా ఉంటాయి అన్నట్టు. ఇది ఇదం జగత్తు సాక్షిలో వచ్చింది. ఏదైతేనేం ఏడాది పొడవునా మన శాఖ పేరు మారుమోగింది. అంటే ఎందుకు అంటే ఈ కార్టూన్ ఎందుకు వేసిర్రు ఈ సాక్షిలో అంటే, ఈ ఏడాదిలో విమానాలకు తొమ్మిది వందల తొంభై నాలుగు బాంబు బెదిరింపులు వచ్చినాయట. విమానాలకు బాంబు బెదిరింపులు. ఎందుకంటే బాంబు బెదిరింపులు అంత ఈజీగా తీసుకోవడానికి లేదు. ఎందుకంటే గాల్లో ప్రయాణం, దాంతో గతంలో కూడా ఇన్సిడెంట్లు జరిగినాయి, హైజాక్లు జరిగినాయి. ఎక్కువగా పాకిస్తాన్ కావచ్చు, వివిధ టెర్రరిస్టులు హైజాక్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి బాంబు బెదిరింపులు లేదంటే టెర్రరిస్టుల బెదిరింపులు ఇవన్నీ తొమ్మిది వందల తొంభై నాలుగు వచ్చినాయట ఏడాది కాలంలో, ఈ ఏడాది కాలంలో. దాంతో ఎంత జరుగుతుంటే ఏమైతుంది సార్, మంచిగా మన పేరు, మన శాఖ పేరు మారు మోగింది విమానయాన శాఖ అంటూ ఈ విధంగా అధికారులు సెటైర్లు వేసినట్టు వచ్చినట్టుగా కార్టూన్ ఇది. దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి, ఈ కార్టూన్లో వచ్చిన థీమ్ ఏంటంటే విమానయాన శాఖకు ఇన్ని బెదిరింపులు వచ్చినాయా వామ్మో అనేది అర్థమవుతుంది అన్నట్టు, ఏం జరుగుతుంది అనేది అర్థమవుతుంది అన్నట్టు. ఈ వార్తను చాలా సింపుల్గా రకరకాలుగా అర్థం చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఇందులో ఏం చర్చించినాం, టెర్రరిజం చర్చించినాం, పాకిస్తాన్ ఇష్యూ, బయలాటరల్ ఇష్యూ, వివిధ దేశాలకు పోతున్నట్టుగా వాళ్ళు జనాలు, దాంతోపాటు ప్రయాణం, దాంతోపాటు ట్రాన్స్పోర్ట్ సిస్టమ్, దాంతోపాటు విమానయాన రంగం, విమానయాన వ్యవస్థ, బెదిరింపులు, ఇందులో ఉన్నటువంటి సెక్యూరిటీ విషయం, వివిధ దేశాలతో ఉన్నటువంటి సెక్యూరిటీ విషయం, ఇదంతా చర్చించినాం అన్నట్టు. చూసిరా ఒక కార్టూన్లో ఎన్ని అంశాలు చర్చించినాం అట్లా. నెక్స్ట్ వచ్చేసి లోకం తీరుతో వచ్చినటువంటి ఒక కార్టూన్ ఇది, ఆంధ్ర జ్యోతిలో వస్తుంది ఇది. అయితే ఇందులో ఏంటంటే, మీ అధికారం తాత్కాలికమే, అమ్మాయికి రాజకీయాల్లో కాకుండా మంచి హీరో సంబంధం చూడండి. ఎందుకంటే ఏ ఎన్నికలు జరిగినా ఐదేళ్ల తర్వాత ప్రభుత్వాలను మారుస్తున్నారు జనం. ఈవెన్ ఎమ్మెల్యేలకు కూడా ఆ తర్వాత ఐదేళ్ల తర్వాత వేరే వాళ్ళని మార్చేస్తున్నారు. అయితే ఈ ఈ భార్య ఏమంటుంది భర్త అంటే, అమ్మాయికి వివాహం చూడాలి, ఎందుకంటే వీళ్ళు ఎంత సంపా వీళ్ళు వీళ్ళు కూడా సంపాదిస్తారు రాజకీయ నాయకులు. ఎంత సంపాదించినా ఏట నెలకు కోటి రూపాయలు సంపాదిస్తారు. అట్లా ఎన్ని నెలలు, ఐదేళ్ళ కల్లా ఐదు పన్నెండు ఐదులు అరవై అరవై నెలలు మాత్రం ఉంటాయి. అంటే అరవై కోట్లు సంపాదిస్తారు నెలకు కోటి సంపాదించిన. పోనీ రెండు కోట్లు సంపాదించిన నూట ఇరవై కోట్లు సంపాదిస్తారు. ఎంత సంపాదిస్తే ఏం సంపాదిస్తావు నువ్వు ఏడాదిలో? అదే సినిమా హీరోకి ఇస్తే మూడు వందల ఒక సినిమా తీస్తే మూడు వందల కోట్లు వస్తున్నాయట. అందుకనే సినిమా వాళ్ళకు ఇవ్వండి, రాజకీయాల్లో సంబంధాలు కాదు మీరు చూడాల్సింది, సినిమా హీరో సంబంధం చూడండి. ఎందుకంటే రీసెంట్లీ బన్నీకి మూడు వందల కోట్లు అంటూ ఒక ఒక పేపరు ప్రకటన చేసింది. ఒక ఒక పేపరు మ్యాగజైన్ ఇచ్చినట్టు ఒక రిపోర్ట్లో పొందుపరిచింది. మూడు వందల కోట్లు తీసుకున్నారు పారితోషికం అంటూ బన్నీ. ఇక దాంతో సినిమా హీరోలు ఒక మూడు వందల కోట్ల, ఒకటి కాదు రెండు కాదు మూడు వందల కోట్లు, త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఒక సినిమాకు ఒక హీరో తీసుకున్న పారితోషికం. సో అదే బాగుంది. మీ రాజకీయాలు ఏం సంపాదిస్తారు? ఒక ఆను కొట్టి ఈయన కొట్టి ఎంత కొట్టినా వంద కోట్లు కొడతారు, వంద కోట్లు సంపాదిస్తారు, పోనీ వెయ్యి కోట్లు సంపాదిస్తారు. ఈడ ఐదేళ్ల కాలానికి అది కూడా. ఈడ వచ్చేసి ఒక ఏడాది కాలంలో సినిమా ఎంత ఉంటుంది? మా అంటే ఏడాది రెండేళ్ళు, ఇక రాజమౌళి అయితే మూడేళ్ళు, రాజమౌళి తీస్తే మూడు నాలుగేళ్ళు పడుతుంది అంతే. ఓ రెండేళ్ల కాలానికి ఏడాది కాలానికి మూడు వందల కోట్లు వస్తున్నాయి. మంచి పబ్లిసిటీ వస్తుంది, దాంతోపాటు హీరో అందరికీ తెలుస్తారు. ఇది జనం జ ఈ మూడు వందల కోట్లు ఎవరి ఇళ్ళకి వెళ్ళి ఎవరు ఇవ్వరు. ఇది అంటే డైరెక్టర్ రొటీనే, ప్రొడ్యూసర్ రొటీనే ఇయ్యడు. ఎందుకు ఇవ్వరు? ఆయనకు కూడా వస్తాయి. ఎక్కడి నుంచి? జనాల నుంచి వస్తాయి అన్నట్టు. అల్టిమేట్గా కస్టమరే ఎవరికి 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 రూపాయి ఇవ్వాలన్నా, ఎవరు బాగుపడాలన్నా, ఎవరు కోట్లు సంపాదించినా అది రాత్రికి రాత్రికి పిల్లలు పెట్టవు, కస్టమర్లు ఇవ్వాల్సిందే కస్టమర్. అందుకనే కస్టమర్ is a God. వాస్తవంగా దేవుడు డబ్బులు ఇస్తాడో ఇయ్యడో తెలియదు, కానీ కస్టమర్ అయితేనే కస్టమరే డబ్బులు ఇస్తారు అన్నట్టు. ఏ వ్యవస్థకైనా, ఏ ఇవాళ ముఖేష్ అంబానీ కూడా అన్ని కోట్లు సంపాదించిందంటే కస్టమరే. కస్టమర్ కొనుగోలు చేస్తేనే ముఖేష్ అంబానీకి లాభాలు వెళ్తాయి. కస్టమర్ కొనుగోలు చేయకపోతే ముఖేష్ అంబానీ దివాలా తీయాల్సిందే. ముఖేష్ అంబానీ అయినా ఎలాన్ మస్క్ అయినా ఆల్సో, ఎలాన్ మస్క్ కూడా టెస్లా కార్లు తయారు చేస్తున్న కార్లు అమ్ముతుండు. కార్లు ఎవరు వాడతారు? కస్టమర్ వాడతారు. కస్టమర్లు ఇస్తేనే కదా అట్లా. దాన్ని బట్టి ఇది అన్నట్టు. అంటే సెటైరికల్ కార్టూన్ బాగుంది, ఆంధ్రజ్యోతిలో వచ్చింది, బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది దిశ పేపర్లో వచ్చింది. దిశలో వచ్చిన ఒక కార్టూన్ ఏంటంటే, సుందిల్ల కట్టినోళ్ళట సార్, ఏదైనా నిర్మాణాలు ఉంటే చెప్పండి చేయించి పెడతామంటున్నారు అని సెటైర్లు వేస్తున్నారు. దీని అర్థం ఏంటంటే కొద్దిగా తెలంగాణలో జరుగుతున్నట్టుగా ఇష్యూ, పొలిటికల్ ఇష్యూస్ని మంచిగా ఇది కూడా కార్టూన్ చాలా బాగుంటుంది. కాకపోతే దీన్ని అర్థం చేసుకోవటానికి దీంట్లో సబ్జెక్టు చాలా డెప్త్గా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ప్రభుత్వం, రేవంత్ రెడ్డి కంటే ముందున్న ప్రభుత్వం నీళ్ళు ఒక కాడుంటే ప్రాజెక్టు ఒక కాడ కట్టారు, అనుమతులు ఒక కాడ తీసుకొని ఇంకో కాడ కట్టారు, డిపిఆర్ ఒక దగ్గర చేసి ఇంకో దగ్గర ప్రాజెక్టులు నిర్మాణం చేశారు. అందుకే డిజైన్ లేకుండా నిర్మాణం చేశారు. ఇది ఇది అన్నట్టు కాన్సెప్ట్, డిజైన్ లేకుండా నిర్మాణం చేశారు. ఏది సుందిల్ల ఇట్లాంటి ప్రాజెక్టులు మేము వాళ్ళు వాళ్ళు అడుగుతున్నారు సార్, వచ్చారు సార్ అంటే ఎందుకు వచ్చారు అని రేవంత్ రెడ్డి అడిగిండు. అడిగితే ఇట్లా సుందిల్ల ప్రాజెక్ట్ కట్టిన వాళ్ళట సార్, మేము ఎక్కడైనా ఎట్లయినా కడతాం ప్రాజెక్టు, డిపిఆర్ ఉన్నా లేకున్నా ఏ విధంగానైనా కడతాం అని చెప్తున్నారు సార్ అని సెటైరికల్ కామెంట్. ఎందుకంటే గతంలో ఇట్లా జరిగింది కాబట్టి ప్రాజెక్టులు అనేవి విచ్చలవిడిగా కట్టడం, దాంతోపాటు అనుమతులు లేకుండా కట్టడం, ఒకడ అనుమతులు ఉంటే ఒకడ కట్టడం, ఒకడ ఒకదానికి అనుమతులు ఉంటే ఇంకొకడ, డిపిఆర్ లేకుండా, ఇవి అన్నట్టు గతంలో జరిగింది. దాన్ని ఈ విధంగా కార్టూన్ రూపంలో మలిచిర్రు అన్నట్టు. గతంలో జరిగినట్టుగా పరిపాలన విధానం ఏంటి ఏందనేది ఒక కార్టూన్ రూపంలో వ్యక్తపరిచారు అన్నట్టు. బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఈనాడులో వచ్చినట్టు కార్టూన్. ఇది ఇది సంగతి పేరుతోటి ఈవీఎంలో వద్దు బ్యాలెట్ పేపర్లే కావాలంటున్నారు ఎవరైనా. మల్లికార్జున ఖర్గే ఏఐసిసి అధ్యక్షులు, కాంగ్రెసు పెద్దసారిన కాంగ్రెస్కు పురోద్ధుడు. ఈవీఎంలో వద్దు బ్యాలెట్ పేపర్లే కావాలని ఖర్గే అంటున్నారు. ఎందుకంటే మేము ఈవీఎంలతోటి అన్నాం ఊకే ఓడిపోతున్నాం, మేము ఈవీఎంల వల్లనే ఓడిపోతున్నాం అని చెప్పుకొస్తున్నారు. ఎవరు? మల్లికార్జున ఖర్గే. వద్దు సార్, ఇప్పుడైతే ఇప్పుడైతే ఓడితే ఈవీఎంలను బాధ్యులను చేస్తారు, అప్పుడైతే మిమ్మల్నే బాధ్యులను చేస్తారు, మీ ఇష్టం అట్లా వద్దు సార్, ఇప్పుడైతే ఇప్పుడైతే ఓడితే ఈవీఎంలను బాధ్యులు చేస్తున్నారు, ఒకవేళ బ్యాలెట్ పేపర్లతో ఎన్నికలు పెడితే మళ్ళీ ఓడిపోయారు అనుకోండి, కాంగ్రెస్ ఓడిపోయింది అనుకోండి, అప్పుడు ఎవరు ఓడడం ఓడిపోయారంటే చెప్తారు? మల్లికార్జున ఖర్గే వల్లనే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందని చెప్తారు, రాహుల్ గాంధీ వల్లనే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందని చెప్తారు. అందుకని ఈవీఎంలు వద్దు అనేది కాన్సెప్ట్ మీరు అనొద్దు. ఎందుకంటే మళ్ళీ ఒకవేళ బ్యాలెట్ పేపర్తో కూడా పెడితే మళ్ళీ కాంగ్రెస్ ఓడిపోయింది అనుకోండి, అప్పుడు ఏమంటారు? అప్పుడు ఇప్పుడేమో ఈవీఎంలు బాధ్యులు చేస్తున్నారు, ఈవీఎంలు తిడుతున్నారు, ఈవీఎం వల్లనే ఓడిపోయినాం కాంగ్రెస్ నేతలు కార్యకర్తలు అందరూ అంటున్నారు కింది స్థాయిలో. ఒకవేళ ఈవీఎంలో కాకుండా బ్యాలెట్ పేపర్ పెడితే రాహుల్ గాంధీ సరిగా పని చేయలేదు, ఖర్గే పని పని చేయలేదు, వాళ్ళు వాళ్ళ లోపంతో పార్టీ ఓడిపోయింది అని చెప్తారు అనేది కాన్సెప్ట్ వచ్చే విధంగా ఈ కార్టూన్ ఉంది, బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రభలో వచ్చినట్టు కార్టూన్ ఇది, హౌరా పేరుతో వస్తుంది ఇది. సీఎం సీటు వదిలేస్తున్నందుకు సారుకు కోపం, బాధ, అసంతృప్తి ఏమీ లేవని చెప్తున్నారుగా. ఎందుకు ఈ కాన్సెప్ట్ వచ్చిందంటే ఈయన ఏక్నాథ్ షిండే మహారాష్ట్ర సీఎంగా రాజీనామా చేశారు, దాన్ని ఆమోదించారు కూడా గవర్నరు. అయితే అసంతృప్తిగా ఉన్నానన్న వార్తలను ఖండించిన ఏక్నాథ్ షిండే, ఏం సార్ ఏమన్నా అనీజీగా అసంతృప్తిగా ఉన్నారా అంటూ జర్నలిస్టులు, దాంతోపాటు దగ్గర ఉన్న నేతలు అంటే, ఏ నాకు కోపం లేదు, బాధ లేదు, అసంతృప్తి లేదు, ఏం లేదు, మంచిగా దర్జాగానే సీఎం పదవి చేసిన కదా, సీఎంగా వ్యవహరించిన, నేను సీఎంగా ఉన్న తర్వాత మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చిన, చాలా చక్కటి పాలన అందించినందుకే కదా మళ్ళీ ఎన్డీఏ కూటమికి ఓట్లేసి గెలిపించింది, నేనేం అసంతృప్తిగా ఉన్నా అంటున్నాడు. బట్ ముఖం చూస్తే ముఖం నిండా అసంతృప్తి కనిపిస్తుంది. అట్లా ఇది అన్నట్టు చర్చ జరిగేది. ఆయనను చూస్తే మొత్తం అసంతృప్తి కనపడుతుంది, బట్ ఆయన మాత్రం ఏ నేను చాలా హ్యాపీగా ఉన్నానని చెప్తున్నాడు. కానీ ముఖం చూస్తే మాత్రం ఇట్లా ఉంది, ఇట్లా ఏంది ముఖం సారంతో ముఖం ఇట్లా పెట్టిండు ఏందని కార్యకర్తలు గుసగుసలాడుతున్నారు. ఏముంది అర్థం కావట్లేదు, ఆయన సీఎం పదవి రాజీనామా చేసిండు, ఆయన మనసులో మనిషి లేడు, మనిషిలో మనిషి కావట్లేదు, మనసులో మనసు లేదు అంటూ ఈ విధంగా సెటైర్లు కామెంట్ చేస్తున్నట్టు ఉందన్నట్టు. అట్లా ఇది ఇవాల్టి కార్టూన్లు చాలా బాగుంటాయి. ఇవాళ కార్టూన్లు ఎక్కువగా మహారాష్ట్ర ఎన్నికలు, తెలంగాణ అడ్మినిస్ట్రేషన్, దాంతోపాటు ఇటు సినిమా హీరోలు, ఇవాళ అన్ని ఒక్కొక్క పేపర్లో జనరల్గా కార్టూన్లు ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క తీరుగా వస్తుంది. ఇందులో ఇది చూద్దాం, ఇది లోకం పోకడ, ఇది నమస్తే తెలంగాణలో వస్తుంది. లోకం తీరు అనేదేమో ఆంధ్రజ్యోతిలో వస్తుంది ఆ టైటిల్స్ తోటి. ఎందుకంటే మేము జర్నలిజంలో చదువుకున్నప్పుడు వీటి టైటిల్స్ ఏంటి, ఈ టైటిల్స్ ఎందుకు పెడతారు, ఏంటి రెగ్యులర్గా వచ్చేటువంటి టైటిల్ ఏంటి, సప్లిమెంట్స్ ఏంటి, పేపర్లో వచ్చే సప్లిమెంట్స్ ఏంది, పేపర్లో వచ్చే editorial paper page, business page ఎక్కడ ఏది ఉంటుంది, థర్డ్ పేజీకి ప్రియారిటీ ఏంది, ఫస్ట్ పేజీ ఏంది, దాంతోపాటు బ్యానర్ హెడ్లైన్ ఏంది, హెడ్లైన్ ఏంది, ఇయర్ ప్యానల్స్ ఏంటి, ఇవన్నీ ఒక పేపర్లో ఎట్లా ఉంటుంది అనేది జర్నలిజంలో చదువుకున్నటువంటి సందర్భంలో కార్టూన్లు కూడా పెద్దగా చర్చకు రాకపోయేది. విషయం ఏంటంటే నేను ఎక్కడ చూసినా కానీ కార్టూన్లు అనేది పెద్దగా చర్చకు రాకపోయేది. కాకపోతే కార్టూన్లు చూసేటోళ్ళు, జర్నలిస్ట్ అనేటోళ్ళు, ముఖ్యంగా జర్నలిజం ప్రొఫెసర్ కూడా చూసేటోళ్ళు. కానీ దీనికి అంత, ఎందుకంటే దీంట్లో చాలా అర్థం ఉంటుంది. అప్పటి నుంచి నాకు ఇప్పటిదాకా దీన్ని ఎట్లా ప్రజెంట్ చేయాలి కార్టూన్స్ కూడా అనే అభిప్రాయంతో ఉండేది. అందుకే కార్టూన్లకు సంబంధించి కార్టూన్లు ఏంటంటే సమకాలీన అంశాలు అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుంటేనే వీటిని అర్థ ఇవి అర్థమవుతాయి. అంటే రెగ్యులర్గా పేపర్ చదివినోనికే ఈ కార్టూన్లో ఒక వారం రోజులు పేపర్ చదవకుండా తీసుకొచ్చి ఈ కార్టూన్ల గురించి ఆ వివ కార్టూన్ల గురించి చెప్తే అర్థం కానట్టు పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆ సమకాలీన అంశాలు అట్లా ఉంటాయి అన్నట్టు చాలా అర్థమయ్యేటట్టు ఉంటుంది. నెక్స్ట్ లోకం పోకుండా ఇది నమస్తే తెలంగాణ ప్రభుత్వ పాఠశాల పరిస్థితి ఏందనేది ఈయన బెల్లుగొడుతున్నారు, జర్నలిస్టు పోయి అడుగుతున్నారు. అధికారులు నిద్రపోతున్నారా, పాఠశాల ఫుడ్ పాయిజనింగ్పై హైకోర్టు ఆగ్రహం. మంచి హైకోర్టు చాలా మొట్టికాయలేసింది. ముఖ్యంగా ప్రభుత్వం గవర్నమెంటు బదనం చేసేది పార్టీలు, రాజకీయ పార్టీలు ఎంతైతే బాధ్యులో అధికారులు కూడా అంతే బాధ్యత. ఎందుకంటే అధికారులు సరిగా పనిచేయరు, అన్ని బిల్లులు బిల్లులు వస్తాయి. ఇప్పుడు ఒక స్కూల్లో, ఇప్పుడు ఎక్స్ అనే స్కూల్లో వంద మంది పిల్లలకు ఎంతైతే బడ్జెట్ వెళ్తుందో వై అనే స్కూల్లో కూడా అంతే బడ్జెట్ వెళ్తుంది. బట్ ఈ ఎక్స్ స్కూల్లోనే పిల్లలకు అస్వస్థతకు గురవటం, దాంతోపాటు వాళ్ళ హెల్తీ హెల్త్ సరిగా లేకపోవటం, ఇదంతా జరుగుతుంది. మరి why school ఎందుకు జరుగుతలేదు అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారి చక్కగా పనిచేస్తున్నారు, ఈయన అన్ని టైంకి అందిస్తున్నారు, పిల్లల టైం ఫుడ్ పెడుతున్నారు, మంచి మంచి వేడి వేడి ఫుడ్ పెడుతున్నారు. వాళ్ళు ఎంత తింటారో అంత క్యాలిక్యులేట్ చేసేసి ఎక్కువ కాకుండా మళ్ళీ బయట వేయకుండా, అలా బయట వేస్తే ఏంటంటే ఎక్సెస్ ఫుడ్ బయట వేస్తే మళ్ళీ అది పాడైపోయి దుర్వాసన వస్తుంటుంది. దాంట్లో మళ్ళీ రకరకాల చుట్టుపక్కల పందులు కుక్కలు అవన్నీ మోపైతే దాంతో పందులు కలిసి వచ్చి మళ్ళీ ఆ పిల్లల్ని కలిస్తే మళ్ళీ రకరకాల జ్వరాలు వస్తుంటాయి. ఈ సమస్యని రాకుండా జాగ్రత్తలు తీసుకుంటారు ఈ వైఎన్ఎస్ స్కూల్లో ఉంటున్న అధికారులు కావచ్చు, స్టాఫ్ కావచ్చు. ఈ ఎక్స్ స్కూల్లో కొంతమంది ఎట్లుంటారు, అంతా వాళ్ళు ఉద్యోగం చేయరు, రాజకీయాలు చేస్తుంటారు, రకరకాలుగా మేనేజ్ చేస్తుంటారు. ఇటు జర్నలిస్టులను కావచ్చు, అటు అధికారులను, పై స్థాయి అధికారులను ఇలా చేస్తుంటారు. దాంతో ఏమవుతుంది, పిల్లలు అనా అస్వస్థతకు గురవుతున్నారు. శైలజ ఒక పాప చనిపోయింది ఏకంగా. అంతేకాకుండా ఇప్పటి వరకు దగ్గర దగ్గర నలభై మంది పిల్లలు చనిపోయినట్టు ఒక రిపోర్ట్ వచ్చింది, పిల్లలు చనిపోయినట్టు. అట్లా ఫుడ్ పాయిజన్ అయి చనిపోతున్నారు పిల్లలు, ఫుడ్ పాయిజన్ అయి రకరకాల ఇష్యూస్తో చచ్చిపోతున్నారు రకరకాలుగా పిల్లలు. అట్లా అట్లా దానికి రీజన్ ఏంటంటే అధికారుల లోపం అనేది స్పష్టం. కాకపోతే ఆ అధికారుల విషయంలో హైకోర్టు చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. అధికారులు నిద్రపోతుర్రా, పిల్లలు స్కూల్లో ఫుడ్ పాయిజనింగ్ పై ఎందుకు రెస్పాండ్ కావట్లేరు? ప్రభుత్వం ప్రభుత్వం అన్ని స్కూల్లోకి అదే బడ్జెట్ పంపిస్తుంది కదా. ప్రభుత్వం అంటే I mean మంత్రులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, మంత్రులు కూడా విజిట్ చేయాలి, స్కూళ్ళు విజిట్ చేస్తుండాలి, ఎమ్మెల్యేలు, మంత్రులు. ఎప్పటికీ ఎటు పోతే నియోజకవర్గం పోయినప్పుడు ఒక ఒక రౌండ్ వేసి రావాలి. ఏ ఎమ్మెల్యే అయినా పోతున్నారా, స్కూల్లో ముఖం కూడా చూస్తలేరు. పిల్లలు ఎంతసేపటికి వీళ్ళు ఎక్కడ కాంట్రాక్టర్లు వస్తాయి, ఎక్కడ అమౌంట్ వస్తుంది, వాటి మీద ఉన్నట్టు ఫోకస్ పిల్లల మీద లేక లేదు. దాంతో ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఈ గంట పిల్లల కోసం కాదు సార్, టీచర్ అధికారులు నిద్ర లేవాలని కొడుతున్నట. అది హైకోర్టు మొట్టికాయలు వేయటంతో ఏందబ్బా ఎట్లా ఉంది స్కూల్ అంటే, ఆగు సార్ గంట కొడుతున్నట్టు, ఎందుకు ఇప్పుడు ఎందుకు గంట, ఈ టైం గంట టైంలో గంట కొడుతున్నావు ఏందని జర్నలిస్ట్ అడిగితే, ఏ ఇది పిల్లల కోసం కాదు సార్ పడుకోరు, నిద్రపోయారు, నిద్ర లేపాలి అని టంగ్ టంగ్ అని కొడుతున్నట్టు ఉందన్నట్టు. ఇది నమస్తే తెలంగాణ చాలా బాగుంది, మంచి కార్టూన్ ఇది. అధికారులు కూడా కాస్త మేల్కోవాలి, నిద్ర లేసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఒక్క స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే కాదు, ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే కాదు, అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులు చాలామంది నిద్రపోతున్నారు. చాలా అవినీతి కూడా చాలా విపరీతంగా పెరిగింది. ఈవెన్ అన్ని డిపార్ట్మెంట్ల, పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ, ముఖ్యంగా మున్సిపల్, అన్ని డిపార్ట్మెంట్లలో కూడా ఇంకా అవినీతి ఉంది. దాన్ని చాలా కంట్రోల్ చేయాలంటే ఆన్లైన్ సిస్టమ్ తీసుకురావాల్సి ఉంటుంది. దాంతోపాటు ఎంక్వైరీలు కావచ్చు, రకరకాల లేట్ కాకుండా పనులు అయ్యేటట్టు సిస్టాన్ని తీసుకొస్తే అప్పుడు కాస్త జనాలకు పరిపాలన సులువు అవుతుంది, అంటే ఈజీగా ఇబ్బంది లేకుండా ఉంటుంది, అప్పుడు బాగుంటుంది. ఇది ఇవాల్టి CARTOONS.
రేపటి కార్టూన్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you one and all. వివిధ పేపర్లకు కూడా ధన్యవాదాలు. అందులో వేసే కార్టూన్ వేసేటిన వారు, క్యారికేచర్లు వేసేటిన వాళ్ళు, చాలా కష్టపడి వేసినట్టు వాళ్ళు, ముఖ్యంగా జర్నలిస్టులకు అందరికీ ధన్యవాదాలు. Thank you one and all.